ఇక నల్గొండ జిల్లా మిర్యాలగూడలో జరిగినటువంటి భారీ చోరీ కేసును పోలీసులు ఛేదించారు. వైష్ణవి గ్రాండ్ హోటల్లో ఎనభై లక్షల దోపిడీకి పాల్పడిన ముగ్గురు అంతర్రాష్ట్ర దొంగలను అరెస్టు చేసి వారి నుంచి అరవై ఆరు పాయింట్ ఐదు సున్నా లక్షల నగదును, ఇతర వస్తువులను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. గతంలో అదే హోటల్లో పనిచేసినటువంటి ఒక ఉద్యోగే ఈ చోరీకి పథకం రచించినట్లుగా పోలీసులు తెలిపారు. నిందితులు దొంగిలించినటువంటి సొత్తును జల్సాలకు ఖర్చు చేసి మిగిలినటువంటి డబ్బు కోసం మళ్లీ తిరిగి రాగా పక్కా సమాచారంతో పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు.
మన దగ్గర మిర్యాలగూడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో zero five zero six zero nine two weeks అంటే ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ బ్యాక్ వైష్ణవి గ్రాండ్ అనే హోటల్లో ఎయిటీ ల్యాక్స్ వరకు క్యాష్ పోయింది, ఆ, దొంగతనం అయిందని చెప్పేసి మనకి కంప్లైంట్ రావడం జరిగింది. దానికి సంబంధించి మనము crime number two ninety five theft case కింద మనం రిజిస్టర్ చేసి ఇమీడియట్ గా ఒక నాలుగు టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఈ వైష్ణవి గ్రాండ్ అనే రెస్టారెంట్ లో ఫస్ట్ ఫ్లోర్ లో ఒక ఎయిటీ ల్యాక్స్ వరకు క్యాష్ వాళ్ళు అప్పుడే ఆ, తీసుకొని వచ్చి ఆడ పెట్టడం జరిగింది. ఈ మెయిన్ అక్యూజ్డ్ వీళ్ళు ఆ, రాత్రిపూట సమయంలో అరౌండ్ టూ ఓ క్లాక్కి ఆ లాక్కి బ్రేక్ చేసి అందులో ఆ రూమ్లో ఉన్న బ్యాగ్ తీసుకొని వాళ్ళు మళ్ళీ పారిపోవడం జరిగింది. అయితే ఇన్వెస్టిగేషన్లో మనకి ఆ, మన ముగ్గురు అక్యూజ్ని ఇవాళ పట్టుకోవడం జరిగింది. ఆ, మొహమ్మద్ రహీం, ఇతను A one, A two is Iqbal Khan, A three is Lalu Khan. ఈ ఏ టూ ఈ ఏ వన్ అనే పర్సన్ గత కొన్ని రోజుల క్రితం టూ ఇయర్స్ బ్యాక్ మిర్యాలగూడ ఈ వైష్ణవి గ్రాండ్ హోటల్ ముందు ఒక టీ షాప్ లో పనిచేయడం జరిగింది. ఇతను ఈ క్యా ఈ రెస్టారెంట్ లో క్యాష్ ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా చూసి ముందే రెకీ చేసుకొని ఇక్కడ కంపల్సరీగా మనకి ఏదో ఒకటి దొరుకుతుంది అని చెప్పేసి ఇతను ఏ టూ ఏ త్రీ వీళ్ళందరూ ఇద్దరు ఆ, ఒకరు రాజస్థాన్కి వెళ్ళి ఇద్దరు ఆ, మన మహారాష్ట్రకి వెళ్ళి వీళ్ళు ముగ్గురు ప్లాన్ వేసుకొని ఎట్లాగో మనకి ఇక్కడ క్యాష్ దొరుకుతుంది అని చెప్పేసి ఆ రోజు మార్నింగ్ ఆ రోజు ఎర్లీ మార్నింగ్ నైట్ అవర్స్లో ఈ అఫెన్స్ చేయడం జరిగింది.